నమస్తే, నేను మీ చెనగాని దయాకర్ని, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిని. వరుసగా నాలుగు రోజులుగా ఎడతెరపలేని వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ప్రజలు వర్ష వర్షానికి కట్టలు వాగులు తెగిపోయి వాళ్ళ ఇల్లులు మునిగిపోయి తీవ్ర నిర్వాస స్థితిలో ఉన్నారు. కాబట్టి ఒకవైపు ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల్ని కలవడానికి వెళ్లి వివిధ జిల్లాల్లో పర్యటన చేస్తున్న సందర్భంలో ప్రజలకు ఓదార్పునిస్తూ ప్రజలకు కావలసిన సహాయాన్ని తక్షణం ప్రభుత్వం అందిస్తూనే ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సినిమా ప్రముఖులు, వ్యాపారవేత్తలు, విద్యా సంస్థల యజమానులు కూడా ప్రజల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా కోరుతా ఉన్నాను. గతంలో నిన్నగాక మొన్న జరిగినటువంటి వాయనాడులో అనేక ఉన్నటువంటి సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తలు ఆ తరహాలు చేసిన సాయం లాగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రజలకు మీరు సాయం అందించాలని కూడా కోరుతా ఉన్నాను. మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వ్యాపారవేత్తలకు అందరికీ కూడా మీకు తోచినంత బట్టల రూపంలో కానీ, వంట సామాగ్రి రూపంలో కానీ, ఆహార సామాగ్రి రూపంలో కానీ ప్రజలకు అందించాల్సిన అవసరం ఉంది. యువత కూడా దీంట్లో భాగస్వామ్యం కలు చేయాల్సిన అవసరం ఉందని కూడా కోరుతూ, ప్రముఖంగా సినీ పెద్దలు, ప్రముఖులు, వ్యాపారవేత్తలు కూడా ఈ యొక్క ప్రభుత్వానికి అండగా కదిలి రావాలి, ప్రజలను ఆదుకోవాలని కూడా మీ అందరికీ కూడా కోరుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నానికి మీరందరూ కూడా అండగా నిలవాలని కూడా కోరుతూ, నేను మీ చెనగాని దయాకర్ని, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. అందరికీ కూడా చేతులు జోడించి నమస్కారం. Thank you.